వర్మ గారు వైసీపీలోకి వెళ్తున్నాడని చెప్పేసి గత 2 రోజుల నుంచి ఒకటే వార్తలు సోషల్ మీడియాలోనూ అవే వస్తున్నాయి. చాలామంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు కూడా వర్మ గారికి వైసీపీలో క్లియర్ అయిపోయింది, అక్కడ నుంచి ఓకే చెప్పేశారు, ఇంకా రేపో మాపో వైసీపీలో చేరిపోతారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళే ఒక వార్తను క్రియేట్ చేసి సోషల్ మీడియాలో దోయేశారు. ఇంకా దాన్ని వైసీపీ వాళ్ళు కూడా షేర్ చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. వర్మ గారు వైసీపీలోకి వచ్చేస్తున్నాడు, ఇంకేముంది పిఠాపురం మందే ఇంకా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా పండగ చేసుకుంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళకి తెలియాల్సింది ఒకటి ఉంది, తెలుసుకోవాల్సింది కూడా ఒకటి ఉంది. వర్మ గారు వైసీపీలోకి రావడం కన్నా ఆయన అక్కడే ఉండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే బెస్ట్. ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే ఎన్నో రెట్లు బెస్ట్. ఆయన వైసీపీలోకి వచ్చి పోటీ చేసేదానికన్నా ఇండిపెండెంట్గా పోటీ చేయడమే బెస్ట్ అనేసి నా సలహా. ఎందుకంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే అవతల వాళ్ళకి చెమటలు కారేది, లేకపోతే చెమటలు కారవు. కాబట్టి వర్మ గారు వైసీపీలోకి రావడం కన్నా ఇండిపెండెంట్గా పోటీ చేయడమే బెస్ట్ అనేసి వైసీపీ వాళ్ళంతా కూడా ఒకసారి ఆ విధంగా ఆలోచిస్తే చాలా బాగుండేది. అదేవిధంగా ఇంతకీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వర్మ గారిని పంపిస్తున్నది ఎవరు? ఎందుకంటే ఆయన పిఠాపురం రాజా, ఆయన పిఠాపురం నియోజకవర్గానికి రాజు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు ఆయన. అసలు నామధేయం ఎస్విఎస్ఎన్ వర్మ, జనాలు పెట్టుకున్నటువంటి పేరు పిఠాపురం వర్మ గారు. పిఠాపురం వర్మ గారు సామాజిక పరంగా చూస్తే పెద్దగా బలం లేదు, కానీ 100కి 60% ఒకే సామాజిక వర్గం ఉన్న ప్రాంతంలో జనాల మనసు గెలిచి జెండా పాత్ర అంటే మామూలు విషయం కాదు. అందుకే పిఠాపురం వర్మ గారు అంటే పిఠాపురానికి అంత స్పెషల్. ఆయన రీసెంట్గానే పిఠాపురంలో పర్యటన చేస్తుంటే జనాలు మళ్ళీ మీరే పోటీ చేయండి అని చెప్పేసి కోరుతున్నారు. అంటే ఆయన ముద్ర పిఠాపురం మీద ఎంత బలంగా ఉందో అర్థమవుతుంది. వర్మ గారి బలగం 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కావడానికి ఎంతగా కృషి చేశాయో కూడా మీకు అందరికి కూడా తెలిసిందే. అయితే ఏడాది పూర్తిగా ఇంకా కాలేదు. ఏడాది కూడా నిండక ముందే పిఠాపురంలో జనసేన వర్సెస్ తెలుగుదేశం పార్టీ అన్నట్లుగా రాజకీయం మారిపోయింది. గ్రౌండ్ లెవెల్లో వర్మ గారి పెత్తనం సహించమని చెప్పేసి జనసేన పార్టీ అంటుంటే బలంగా ఉన్నటువంటి టీడీపీని ఎలా పక్కన పెట్టేస్తారన్నది వర్మ యొక్క వర్గీయుల వాదన. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు పిఠాపురం వర్మ గారికి 2 దఫాలుగా ఎమ్మెల్సీ పోస్ట్ దక్కలేదు.
ఏ కీలకమైన నామినేటెడ్ పదవి కూడా దక్కలేదు. ఏ పదవి లేకుండానే వర్మ గారు పిఠాపురంలో కీలకంగా ఉన్నాడు. అలాంటిది ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తే మరో బలమైన అధికార కేంద్రంగా మారుతాడు అనేసి జనసేన పార్టీకి కూడా ఉంది. అందుకే వర్మ గారికి ఎటువంటి పదవులు రాకుండా జనసేన పార్టీ కూడా అడ్డుపడుతుంది అనేసి వర్మ గారి అనుచరుల యొక్క ఆవేదన. అయితే తెలుగుదేశం పార్టీలో వర్మకి పదవి రాకపోవడానికి మాకు ఏమి సంబంధం లేదు అనేది జనసేన పార్టీ వాదన. దాని మీద రీసెంట్గా కొద్ది రోజులకు ముందు మంత్రి నాదెండ్ల మనోహర్ క్లారిఫికేషన్ కూడా ఇచ్చేశాడు. వర్మ గారికి పదవి ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఆ పార్టీ అంతర్గత విషయం అని చెప్పేసి మొన్న నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడాడు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కుమార్తె, ఆమె జనసేన పార్టీలో చేరిన విషయం మనకు అందరూ కూడా తెలిసిందే. ఆయన కుమార్తె క్రాంతి, ఆమె కూడా సేమ్ అలానే నాదెండ్ల మనోహర్ గారు ఏ విధంగా అయితే స్పందించాడో సేమ్ అలానే ఆమె కూడా స్పందించింది. ఏకంగా పిఠాపురం వర్మ గారి మీద తీవ్ర విమర్శలు కూడా చేసింది ఆమె. ఆమె వర్మ గారిని వైసీపీలోకి వెళ్ళబోతున్న నాయకుడిగా కూడా ఆరోపణలు చేసింది ఆమె. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో వర్మ టచ్లో ఉన్నాడు, అందుకే ఆయనకు పదవులు ఏవి కూడా తెలుగుదేశం పార్టీ ఇవ్వడం లేదని చెప్పేసి మాట్లాడేసింది. వర్మ గారు చేస్తున్నటువంటి చర్యలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉపయోగపడుతున్నాయి అనేసి ఆమె డైరెక్ట్గా మాట్లాడేసింది. పైగా వర్మ ఏమి మాట్లాడినా వైసీపీ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారంలో కూడా వస్తుంది కాబట్టి ఆయన రేపో మాపో వైసీపీలో కూడా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతాడు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఏ పదవులు ఇవ్వలేదని చెప్పేసి కూడా ఆమె మాట్లాడేసింది. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ తిరుగులేని నాయకుడు అనేసి మాట్లాడుతూ జనసేన పార్టీ అడ్డా పిఠాపురం అనేసి ఆమె మరోసారి చాలా స్పష్టంగా చెప్పేసింది. అయితే ఆమె వర్మ మీద విమర్శలు చేయడమే కాకుండా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు టచ్లో ఉన్నాడని చెప్పేసి కూడా చెప్పడం ఇప్పుడు పెద్ద చర్చ అయిపోయింది. నిజానికి వర్మ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, అందులోనే కొనసాగుతాడు. ఆయనకు 2024లో టికెట్ రానప్పుడే యాక్చువల్గా అయితే పార్టీ మారాలి, కానీ ఆయన మారలేదు. అంటే ఆయనకు తెలుగుదేశం పార్టీ మీద మక్కువ ఉంది, తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నాడని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వెనక్కి వెళ్ళి చూస్తే 2009లో వర్మ గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది, 2014లో ఇవ్వలేదు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనికే వెళ్ళాడు తప్ప వేరే పార్టీలోకి వెళ్ళా, కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు ఆయన. అదేవిధంగా వేరే పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోలే, ఆయన తెలుగుదేశం పార్టీలోకే పోయాడు. అఫ్కోర్స్ అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మేబీ అటు వెళ్ళాడేమో. అయినా ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారి నాయకత్వం పట్ల పూర్తి విశ్వాసంతో ఉన్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అంటున్నారు. ఇక చూస్తే పదవులు రాకపోతే వర్మ గారు వైసీపీలోకి వెళ్తారు అన్నది ఒక విధంగా చెప్పాలంటే పుకార్లు అనేసి కూడా చెప్పుకోవాలా. వర్మ గారు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగడం ఇష్టం లేని వారే ఈ తరహా ప్రచారం కూడా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మొత్తానికైతే పొమ్మనకుండా పొగబెడుతున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. అయితే రాజకీయంగా డక్కా మెక్కీలు తిన్నవారు అయిన ఈ వర్మ ఈ తరహా వ్యూహాలని గమనిస్తారని చెప్పేసి ఆయన తెలుగుదేశం పార్టీని వీడి ఎక్కడికి పోరనేసి ఆయన పట్ల పార్టీ అధినాయకత్వానికి ఎంతో కొంత గురైతే ఉందనేసి కూడా చెప్తున్నారు. మరి చూడాలి ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇది నిజమేనా అబద్ధమా? వైసీపీ వాళ్ళు కూడా ఆల్రెడీ వాళ్ళ సోషల్ మీడియాలో వేసేసుకుంటున్నారు, వర్మ గారి వైసీపీ కండువా కప్పుకోబోతాడు రేపు, ఈరోజు, రేపు, ఈ పొద్దు అనేసి వాళ్ళు వేసుకుంటున్నారు. ఇంకోవైపు జనసేన వాళ్ళేమో వర్మ గారి మీద ఇంకా డైలీ అదొక ఎపిసోడ్ లాగా వేసి వేసి చూపిస్తున్నారు. మొత్తానికి వర్మ గారి పరిస్థితి, ఫ్యూచర్ రాజకీయం, ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చూడాలి మరి.